హై వోల్టేజ్ మ్యాచ్కి మొత్తం సిద్ధమైపోయింది. అయితే ఈ క్రమంలోనే ప్రపంచ దేశాల్లో ఉన్న అందరూ హైటెన్షన్గా చూస్తూనే ఉన్నారు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ కోసం. ముఖ్యంగా భారతదేశంలో చెప్పుకోవాలంటే ప్రతి ఒక్కరూ టీవీలకే అతుక్కుపోయారనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ముఖ్యంగా మన దేశంలో విశ్వాసాలు, నమ్మకాలు చాలా ఎక్కువ. దీనికి నిదర్శనమే పూజలు, పునస్కారాలు ఇలా చేస్తూనే ఉంటారు. ఇండియా ప్రపంచ కప్ గెలిచినా కానీ, లేదంటే ఛాంపియన్స్ ట్రోఫీ తెచ్చినా తేకపోయినా కానీ, ముఖ్యంగా పాకిస్తాన్ని మాత్రం ఓడించాలని భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క భారతీయుడు కళ్ళకు అంటూనే ఉంటారు. దాని గురించి కుల మతాలకు అతీతంగా ప్రార్థనలు చేస్తూనే ఉంటారు. ఈరోజు మనం చూసుకున్నట్లయితే కుంభమేళాలో దీనికి సంబంధించి యజ్ఞాలు చేస్తున్నారు, పూజలు చేస్తున్నారు. దాంతోపాటే దేశవ్యాప్తంగా పలు దేవాలయాల్లో, చర్చిల్లో, మసీదుల్లో ప్రత్యేక ప్రార్థనలు అయితే అందరూ నిర్వహించడం జరుగుతుంది. దీంతోపాటు ఇండియన్ ఆర్మీ కూడా ఇండియా పాకిస్తాన్ మీద గెలవాలని చెప్పి ప్రేయర్స్ చేయడం జరుగుతుంది. ఇలాంటి విజువల్స్ అన్నీ ఇప్పుడు మన కంటికి కనిపిస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా భారతదేశం ఈసారి కసి తీర్చుకోవాలి, ఛాంపియన్స్ ట్రోఫీలో మనకంటే ఒక అడుగు పై స్థాయిలో ఉన్న వారిని ఓడించి సిరీస్ని సమం చేయాలి, 3-3తో సమం చేయాలని చెప్పేసి అందరూ ఉవ్విళ్ళూరుతున్నారు. ఈ క్రమంలోనే టాస్ పడిన దగ్గర నుంచి ఫైనల్ బాల్ వరకు నరాలు తెగే ఉత్కంఠకైతే తెరపడడంలో ఎలాంటి అతిశయోక్తి అయితే లేదని చెప్పుకోవాలి. ముఖ్యంగా భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కుల మతాలకు అతీతంగా క్రికెట్ అంటే ప్రాణం, పిచ్చి. ఢిల్లీ నుంచి గల్లీ వరకు అందరూ క్రికెట్కి ప్రాణం ఇస్తారనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. సో ఈ క్రమంలోనే జరుగుతున్న ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ గురించి ప్రతి ఒక్కళ్ళు ఇండియా గెలవాలని చెప్పి కోరుకోని దేవుడు లేడు. సో గెలిపోవటంలో కానీ ఆటని ఆటలాగే చూడాలని చాలామంది చెప్తున్నప్పటికీ ఇండియాలో మాత్రం ఆటని ఆటలాగా చూసే సిచ్యువేషన్ ఈ రోజు వరకు లేదు. ఎందుకంటే ఇండియా పాకిస్తాన్తో తలపడుతుందంటే అది ఒక రకంగా చెప్పుకోవాలంటే ఇండియా పాకిస్తాన్కి సంబంధించి బార్డర్లో ఎలాంటి వారు అయితే జరుగుతుందో అలాంటి వారికి మించి హై వోల్టేజ్ అయితే ఇక్కడ ఉండిద్ది. ఖచ్చితంగా అటుపక్క జవాన్లు కానీ ఇటుపక్క క్రికెటర్లు కానీ ఇద్దరిని సమానంగా చూసే రోజు ఇది. సో ఇండియా పాకిస్తాన్ పైన ఎప్పుడు పై చేయ ఉండాలి, మన జాతీయ గీతం ఎప్పుడు రీసౌండ్స్ రావాలి, మన జాతీయ జెండా ఎప్పుడు పాకిస్తాన్ జెండా కంటే పైనే ఉండాలని నిరంతరం పరితపించే భారతీయులు ఈరోజు టీవీలకు అతుక్కుపోయి ఉన్నారు. సో మీతో పాటే ఎప్పటికప్పుడు మేము కూడా మ్యాచ్కి సంబంధించిన అప్డేట్లు మీకు అందిస్తూ ఉంటాం. సో చూస్తూనే ఉండండి Oneindia Telugu.